చెన్నై అనేతను ఈయన ఆ పాప తండ్రి తన భార్యతో మరొక అమ్మాయి చెల్లెలతో కలిసి మైలవరం మండలం అయ్యవారికి అమ్మ ఒక పెళ్లి నిమిత్తం వచ్చినప్పుడు మభ్యపెట్టి ఆ చిన్న పాపను ఒక రహంతుల్ల అనే వ్యక్తి మరొకడికి సంబంధించిన వాడు మబ్బట్టి తీసుకుపోయి ఈరోజు ఉదయాన్న ధారణాతి దారుణంగా చంపడం ఇది సభ్య సమాజం చ అనే పరిస్థితి నీచమైన కల్చర్ వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ కఠిన శిక్ష మొన్న భారత మొన్న కూడా బాల్గామ్ సంఘటనలో కూడా ముష్కర్లు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో రక్త సింధూరము ఆపరేషన్ సింధూర అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది దానికి తగ్గట్టుగా పోలీస్ పరంగా వీళ్ళు పక్కనే ఉన్నారు కన్సల్ట్ చేయలు కానీ డిఎస్పి గారు ఎస్పీ గారు అందరూ పోలీస్ పరంగా కఠినంగా దానికి రిఫర్ రాస్తారు సబ్జెక్ట్ పరంగా మేము సపోర్ట్గా లాయర్ని పెడతాం అతనికి లాయర్ లేకుండా చేస్తాం మరణ శిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకొని ముఖ్యమంత్రి గారు కూడా విన్నతిస్తాం తగిన చర్య ఉంటుంది పాపం ఇటువంటి సంఘటన మేము డబ్బుతో కలమానం కాదు ఇది అయినా ఈయన యొక్క అడ్రస్ తీసుకొని ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా పెద్ద సాయం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నా వ్యక్తిగతము పోలీస్ పరంగా లాయర్ల పరంగా ప్రభుత్వ పరంగా సమాజ పరంగా అందరూ బాధపడాలిండే వాళ్ళందరం ఇలాంటి సంఘటన ఎవరికి జరగకూడదు జరిగినప్పుడు మమత చూపితే అది మహా ప్రమాదం కట్టంగా ఉండాల్సిందే ఇది ప్రతీకారం కాదు కానీ తగిన చర్య ఇది మళ్ళీ మళ్ళీ చెప్పే మాట ఆపరేషన్ చింది లాంటిది నేను ఇప్పుడు ఒక కార్యక్రమంలో ఉంటే చెత్తలో వెనువెంటనే తెలుసుకొని వచ్చిన కారణం పాపం వాళ్ళ బాధ ఏం చేయాలి ప్రభుత్వం అది డాక్టర్ల పరంగా ఏమన్నా ఇప్పుడే అంటే ఇది రూల్ పొజిషన్ ఒప్పుకోదు బట్టు పొద్దున్నే ఉదయాన్నే పోస్ట్మార్టం జరిగి ఆ కార్యక్రమం చేస్తాం మీరందరూ మా ధైర్యంగా ఉండండి మేము అన్ని రకాలుగా సాయం చేస్తాం మీ అడ్రస్ కూడా మాకు ఇచ్చిపోండి ఇప్పుడు ప్రొద్దులు ఉంటాము కదా ఆమె కూడా ధైర్యం చెప్పండి ఇది తప్పదు ఇది మా ఇంట్లో జరిగినా మా ఇంట్లో ఎవరికి జరిగినా కూడా మనం బాధపడుతూ కఠినంగా ఉండడం అనేది ఏకైక మార్గం ఏమైనా నువ్వు చెప్పేది ఏమన్నా ఉంటే చెప్పు నువ్వు ప్రభుత్వ పరంగా మాకు షాప్ జరగాలనో మాకు కఠినంగా ఉండాలనో చిన్న చిన్నపిల్ల ఎత్తుకుండే స్థితి ఉండే పాపని ఇలా చేసినాడంటే వాడు బయట వేస్ట్ సార్ వాడు సమాజంలో ప్రమాదమే సార్ అది అది మీ కాదు మా బాధ్యత చేయాలి సార్ బాధ్యత సమక్షంలో చెప్తున్నాం ప్రభుత్వ పరంగా మా వ్యక్తిగతంగా పోలీస్ పరంగా లాయర్ పరంగా డాక్టర్ల పరంగా అన్ని రకాలుగా సమాజ పరంగా చేస్తామని మరోసారి చెప్తున్నాను థ్యాంక్ యూ